Hello friends, welcome to our channel maata muchata. Manchu fans కి అదిరిపోయే న్యూస్ చెప్పాడు Manchu Manoj. తన భార్య Bhuma mounika reddy pregnant అయిందంటూ సోషల్ మీడియా వేదికగా ఆయన ఓ పోస్ట్ ని షేర్ చేశాడు. ఈ సందర్భంగా తన అత్తమామని స్మరించుకుంటూ గుడ్ న్యూస్ చెప్పాడు. నా అత్తమ్మ శ్రీ భూమా శోభ నాగిరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఆమెను తలుచుకుంటూ ఈ శుభవార్త చెప్పాలనుకుంటున్నాను. అత్తమ్మ, మీరు మా మామయ్య శ్రీ భూమా నాగిరెడ్డి మరోసారి గ్రాండ్ పేరెంట్స్ అవ్వబోతున్నారు. అన్నయ్య అవుతున్నందుకు ధైర్యం ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. మీరు పైనుంచి మమ్మల్ని చూస్తూ ఎప్పుడు ఇలానే ఆశీర్వదిస్తారని నేను నమ్ముతున్నాను. మా అమ్మ శ్రీ నిర్మల గారు, మా నాన్నగారు శ్రీ మోహన్ బాబు గారి ఆశీస్సులతో మా కుటుంబం అంతా చాలా సంతోషంగా ఉంది అంటూ Manchu Manoj పోస్ట్ పెట్టాడు. భూమా మౌనికారెడ్డిని ఈ ఏడాది మార్చ్ మూడున వివాహం చేసుకున్నాడు మనోజ్. అంతేకాకుండా ఈ మధ్య తన ఉస్తాద్ షోను లాంచ్ కూడా చేశాడు. ఈ సందర్భంగా ఎమోషనల్ గా మాట్లాడాడు. ఏడేళ్ల గ్యాప్ తర్వాత ఏడడుగులు వేసి మరోసారి ఇండస్ట్రీలోకి వస్తున్నాను. ఈ టైంలో ఒక డిఫరెంట్ జీవితాన్ని చూశాను. అంతకు ముందు ఓ ఫ్యాషన్తో సినిమాలు చేశాను. కానీ ఏడేళ్ల తర్వాత ఇప్పుడు మళ్ళీ వస్తున్నప్పుడు ఫ్యాషన్ కంటే బాధ్యతగా భావిస్తున్నాను. ఇన్నేళ్లు నా అభిమానులు చూపించిన ప్రేమ బాధ్యతగా మారింది. ఇన్ని సంవత్సరాలు నేను ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ కనిపించినా నాకు ధైర్యం ఇచ్చింది నా ఫ్యాన్సే. నాపై ఇంత ప్రేమ చూపిస్తున్నారని నేను మౌనికతో ప్రేమలో పడిన తర్వాతే నాకు తెలిసింది. అప్పుడు నాకు అభిమానుల ప్రేమ కూడా కనిపించింది. అప్పటి వరకు నా కళ్ళు మూసుకుపోయాయి. ఇక మిమ్మల్ని నిరాశపరచను అంటూ Manchu Manoj చెప్పుకొచ్చాడు. ఇక Manchu Manoj షేర్ చేసిన ఈ పోస్ట్ చూసి మంచు కుటుంబ సభ్యులతో పాటు ఎంతో మంది అభిమానులు సోషల్ మీడియా వేదికగా ఈ దంపతులకు విషెస్ చెప్తున్నారు. మీరు కూడా మనోజ్ మరియు భూమా మౌనికకి విషెస్ చెప్పాలనుకుంటే కమెంట్లో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని Latest Updates కోసం maata muchata ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.